వందనాలు బ్రదర్ David Paul గారు.
వందనాలు brother, thank you so much.
ఈరోజు సంఘాన్ని అంటే క్రీస్తు సంఘాన్ని కొందరు వ్యతిరేకిస్తారు.
అవును.
సో సంఘాన్ని వ్యతిరేకించిన వారు క్రీస్తును కూడా వ్యతిరేకించినట్లేనా, లేదా క్రీస్తును ప్రేమించినట్లు? వాళ్ళు ఏం చెప్తారంటే క్రీస్తును ప్రేమిస్తున్నాము, కాకపోతే క్రీస్తు సంఘాన్ని మేము వ్యతిరేకిస్తామంటారు. బైబిల్ దీని ప్రకారంగా ఏం మనకి సమాధానం చెప్తుంది?
ఇప్పుడు సంఘమును వ్యతిరేకించాడంటే క్రీస్తును కూడా వ్యతిరేకించాడు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే శరీరమును వరకు మేము గౌరవించము, శరీరము ఏమైపోయినా పర్వాలేదు, కానీ తలను మాత్రం గౌరవిస్తామంట.
శిరస్ గౌరవిస్తాం,
ఇప్పుడు ఈ శరీరము శిరస్సు రెండు విభజింపబడలేదు.
రెండు ఒకటే.
ఈ మొండెము లేని శిరస్సు వ్యర్థం. అది ఈ శరీరానికి శిరస్సు అనేది ఉండాలి. ఇప్పుడు డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి నా శిరస్సు లేకుంటే ఇతను ఎవరో గుర్తుపట్టలేదు. అలాగే వీళ్ళు క్రీస్తును ప్రేమించిన వ్యక్తి ఆ సంఘాన్ని ఎందుకు ద్వేషిస్తావు? ఆ సంఘము దేవదానందే, మీరేమైనా కట్టారా? డేవిడ్ పాల్ ఏమైనా కట్టాడా? మీరు సంఘాన్ని అసహించుకొని క్రీస్తును ప్రేమిస్తామంటే తప్పు. క్రీస్తు సంఘాన్ని ప్రేమిస్తే నువ్వు ఎందుకు అసహించుకుంటావు? బైబిల్లో ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23 నుంచి ఏముందంటే, క్రీస్తు సంఘమునకు శిరసయున్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడైనా, మళ్ళీ శరీరానికి ఆయన రక్షకుడైనప్పుడు ఆయన శరీరమును నువ్వు తృణీకరించినప్పుడు ఆయన ఎలా ప్రేమిస్తావు?
రక్షకుడైనాడు,
నువ్వు శరీరాన్ని గౌరవించలేదంటే క్రీస్తును గౌరవించినట్టు కాదు.
గౌరవించలేవు,
అలాగే క్రీస్తు సంఘమునకు శిరసయునులాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. తర్వాత 24 వచ్చిన సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువల్లే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించెను.
ప్రేమించను,
సంఘమును క్రీస్తు ప్రేమిస్తుంటే వీళ్ళేమంటారంటే మేము క్రీస్తును ప్రేమిస్తాం, కానీ క్రీస్తు సంఘాన్ని మాత్రం ప్రేమించమని.
ప్రేమించమంటారు
అంటే క్రీస్తు అయితే సంఘాన్ని ప్రేమిస్తుండు, కానీ వీళ్ళు ప్రేమించరు. అయితే ఆయన ఏమంటుండంటే, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను నాటిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకోవాలని వాక్యంతో ఉతక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాను. ఇప్పుడు ఎవరి కోసము ప్రభు చనిపోయాడు? ఎవరి కోసము తన్ను తాను అప్పగించుకున్నాడు? ఎవరిని ఆయన ప్రేమించాడు? క్రీస్తు తన శరీరాన్ని ప్రేమించాడు. తన సంఘాన్ని ప్రేమిస్తే నువ్వు ప్రేమించనంటే ఎలా? నేను క్రీస్తును ప్రేమిస్తానండి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించను, క్రీస్తు సంఘం అంటే నాకు అసహ్యము, క్రీస్తు సంఘం అంటే కోపము, క్రీస్తు సంఘములు కనపడితే నరుకుతాము. నన్ను ఒక వ్యక్తి అనే, నువ్వు నాకు కనపడితే నరుకుతానని చెప్పాడు.
అని అంటారు.
ఎందుకు ఇలా అంటున్నావు అంటే నువ్వు క్రీస్తు సంఘం కదా అన్నాడు.
నువ్వు నన్ను ఎలా అంటావు ఆ మాట?
అవును,
ఇప్పుడు సంఘాన్ని క్రీస్తు భార్యను, ఉదాహరణకి ఒకడి భార్యను మరొక పురుషుడు రోడ్డు మీద కొడుతుంటే భర్తగా మౌనంగా ఉంటాడా?
ఉండరు,
ఎందుకని?
తన భార్య కాబట్టి.
తన భార్య, ఒకడి భార్య తన భార్యను తన భర్త ముందే తన భార్యను ఎదుటివాడు చేయి చేసుకొని కొడుతుంటే తన భర్త చనిపోయే అంతగా పోరాడతాడు.
అవును,
పోరాడతాడా? మరి క్రీస్తు అపోస్తుల కార్యం 20 అధ్యాయం 28 వచనంలో స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము, దానిని ప్రేమించిండు, వాక్యము చేత ఉతక స్నానం చేసిండు, పరిశుద్ధపరిచిండు.
కొనబడిన సంఘం.
దానిని ఆయన ప్రేమిస్తుంటే నువ్వు ప్రేమించనంటే ఏంటి? నువ్వు ప్రేమించకుంటే, ఆఫ్టర్ నువ్వు ప్రేమించకుంటే నీ ద్వారా ఏం కాదు. ఏం బ్రదర్, నువ్వు దాన్ని ప్రేమించను అన్నావు అనుకో, నీ తెల్ల ఎంట్రుకలే నలుపు చేసుకోలేవు అన్నాడు.
అవును అవును,
నువ్వు అంతలో కనపడి మాయమైపోయి ఆవిరి గడ్డి నీటి బుడక ఈ కరోనాలో తట్టుకొని ఉంటాడా? ఉండలేడు. అందుకని వీరేమంటారంటే మేము క్రీస్తును గౌరవిస్తున్నాం, క్రీస్తును ప్రేమిస్తున్నామని సంఘాన్ని వ్యతిరేకించేవాడు. సంఘాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తాడో వాడు క్రీస్తును కూడా వ్యతిరేకించేవాడు.
క్రీస్తును కూడా వ్యతిరేకించినట్లే,
సంఘాన్ని ఎవరైతే అగౌరవపరుస్తాడో క్రీస్తును కూడా అగౌరవపరిచినట్లు.
అగౌరవపరిచినట్లే,
సంఘాన్ని ఎవరైతే ఎగతాళి చేస్తారో క్రీస్తును కూడా ఎగతాళి చేస్తాడు.
క్రీస్తును వెగతాళి చేసినట్లే.
ఎందుకంటే ఈ శిరస్సు ఆ శరీరము విడివిడిగా లేవు. శిరస్సు శరీరము రెండు కలిసి ఉన్నాయి.
కలిసే ఉంది
అందుకే యోహాను సువార్తలో గొర్రెల కొరకు కాపరి ప్రాణం పెట్టున్నాడు. ఇప్పుడు గొర్రెల కొరకు ఎవరు?
క్రీస్తు
పరిశుద్ధులు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణమే శరీరము.
శరీరం.
ఆ ప్రాణాన్ని పౌలు సౌలుగా ఉన్నప్పుడు హింస పెడితే ప్రభు తట్టుకోలేకపోయాడు. ఏం బ్రదర్, తట్టుకోలేక సౌల సౌల నువ్వు ఎలా హింస పెడుతున్నావు అన్నాడు. ఇదే పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎవరిని హింస పెట్టాడు? బాప్టిస్టునా, మెథడిస్టునా, లూథరనా, సిఎస్ఐయా, పెంతుకోస్తా, హోసన్నా, ఎబ్రోనా, వీళ్ళంతా ఎవరు వీళ్ళు అసలు? వీరిని కాదు, ఆయన భార్యను, క్రీస్తు ప్రభువారి యొక్క భార్య అనబడిన శరీరము, సంఘము, ప్రాణం పెట్టిన దాన్ని ఆయన ప్రేమించేది, ఆయన నిత్య సంకల్పంలో ఉన్న ఏర్పాటు, ఆయన నిర్ణయించింది, ఆయన ప్రణాళిక, ఆయన రక్తము ద్వారా ఉతక స్నానం చేసి పరిశుద్ధులైన ఈ ముత్యాలు వీళ్ళెవరు?
సంఘాన్ని
సంఘం అంటే కడగబడిన ముత్యాలు ఇవి. ఈ ముత్యాలను ఎగతాళి చేస్తున్నావు అంటే క్రీస్తుని ఎగతాళి చేసినట్టే.
చేసినట్టే,
అందుకని వీడు ఎవరైతే సంఘమును ప్రేమించను అన్నాడు అనుకో, అతను క్రీస్తును ప్రేమించడు.
ప్రేమించలేడు.
ఇది వాస్తవం.
సంఘాన్ని వ్యతిరేకించిన వారు క్రీస్తుని ప్రేమించలేరు.
క్రీస్తును వ్యతిరేకించినట్టు.
చక్కటి సమాధానం బ్రదర్, మంచిది.
Yeah yeah thank you.
మీరు సత్య గ్రంథంలో ఉండేటువంటి అంశాలని సమాధానంగా చెప్పినారు.
Yeah yeah thank you, thank you దానం.
వందనాలు.